NARA LOKESH Yuvagalam యాత్ర మొదలుపెట్టి నేటికి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఏంటి NARA LOKESH యువగళం మొదలుపెట్టినప్పుడు అసలు ఏంటి చేయగలుగుతాడా చేయలేరా అని చెప్పి చాలామంది విమర్శించారు. అసలు అతను పప్పు అన్నారు. మరి ఇప్పుడు మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని విద్యా IT శాఖ మంత్రిగా కూడా ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా లోకేష్ బాబు గారు మంగళగిరిలో ఓడిపోయినప్పుడు అతన్ని రాజకీయాల్లోంచి పారదోలాలి అనే విధంగా వైఎస్ఆర్ పార్టీ బాగా ప్రయత్నించింది. అందులో రోజారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, జగన్ రెడ్డి, సజ్జల రెడ్డి, ధనంజయ రెడ్డి, తర్వాత ఆంబోతు రాంబాబు, ఎవరైతే దొంకోళ్ళు పట్టుకునేవాడు నానిగాడు, తర్వాత వంశీగాడు ఒకడు, ఆడింగ్లోడు వాడు వంశీగాడు ఒకడు, ఇలాగా ఒక నోటు పారుదల మంత్రి వాడు ఉండేడు ఒకడు, మన అనిల్ కుమార్ యాదవ్ ఒకడు, ఇలాంటి పోరంబోకులు ఏంది అన్నదమ్ములు ఇద్దరు జైల్లో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే, ఇలాంటి పోరంబోకులు మొత్తం కలిసి అతన్ని పప్పు పప్పు అనే విధంగా ప్రజల్లోకి విపరీతంగా తీసుకెళ్లారు.
అనిల్ కుమార్
కానీ నేను పప్పును కాదురా నిప్పుని, నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను, ప్రజల కొరకు, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పాడు పాడు పడగలను అని చెప్పని నిరూపించిన యువనాయకుడు. పాదయాత్ర మొదలు పెడితే చంపేస్తామని చెప్పని బెదిరింపులు, రాష్ట్రంలో నువ్వు ఎక్కడ ఎక్కడ తిరుగుతావో చూస్తావని చెప్పని బెదిరించినా కూడా వెనకడుగు వేయకుండా దమ్ము ధైర్యంతో సింహంలాగా ఒక్క అడుగుతో మొదలుపెట్టిన పాదయాత్ర యువగళం. యువగళం పాదయాత్ర అప్పుడు మనం స్వయంగా చూసాం. ఈ మధ్య వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు కొడుకుని దీవించేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు క్లియర్ కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఒక దుర్మార్గుడైనటువంటి ముఖ్యమంత్రిగా పాపాలు పుట్ట జగన్మోహన్ రెడ్డి సైకో అలాంటి పరిపాలనలో పాదయాత్ర చేయబోతున్నాడు, వాళ్ళు బెదిరిస్తున్నారు, ఏం చేస్తారో అని ఒక పక్క బాధుండా కూడా ప్రజల కోసం వాళ్ళు కన్నీళ్ళు దిగమింగుకొని ఆశీర్వదించి పంపించిన విషయం మనం కల్లారా చూస్తూ ఉన్నాం. అలాంటి యువనాయకుడు పాదయాత్ర మొదలు పెడితే మైకు లాక్కుంట్రి, స్టూల్ మీద ఎక్కిన స్టూల్ లాక్కుంట్రి, మరి కనీసం స్టేజీ కడితే స్టేజీలు పడేస్త్రీ, ఎక్కడన్నా మాట్లాడితే మాట్లాడనీయకుండా పోలీసులు పోలీసు వ్యవస్థతో ప్రజలను రానీయకుండా ఎంతో తొక్కి పెట్టాలని చెప్పని ఎంత ట్రై చేసినా మొక్కోని దీక్షతో ఒక మగోళ్లాగా పాదయాత్ర చేసినటువంటి యువ కిషోర్ కిషోరం యువ సింహం మా NARA LOKESH గారు. ఆ పాదయాత్రతో ప్రజలని కదిలించి పేద ప్రజల్ని, అణగారిన వర్గాలని ఎవరైతే రైతు సోదరుల్ని, మహిళా మనుల్ని మొత్తాన్ని కూడా వాళ్ళ సంబంధించిన వాళ్ళ వాళ్ళ ఏదైతే వాళ్ళ బాధలు, వాళ్ళ వ్యవహారాలన్నీ కూడా ఆయన చెప్పుకొని బాధపడితే ప్రతి వంద కిలోమీటర్లకి ఎంతోమంది పాదయాత్ర చేశారు ఈ భారతదేశంలో. ఎవరు కూడా అలాంటి విషయాలు జోలి పోలేదు. ప్రతి వంద కిలోమీటర్లకి టోన్ వేయించాడు గుర్తు కోసం. నేను ఫలానా పని, నేను ఎప్పుడైతే మా ప్రభుత్వం వచ్చినాక ఇన్ని రోజుల్లో ఈ పని చేస్తాననే విధంగా ప్రతి వంద కిలోమీటర్లకి ఒక స్టోన్ వేసుకొచ్చిన నాయకుడు ఎవరైనా ఉండారా ఈ భారతదేశంలో అంటే ఓన్లీ లోకేష్ గారే. లోకేష్ గారు పాదయాత్రతో సైకో జగన్మోహన్ రెడ్డి సమాధి అయిపోయాడని చెప్పని అప్పుడే తేల్చారు. ఎక్కడ పట్టినా తండోపతండాలు, ప్రజలు మామూలు కాదు. అతను మీటింగ్ మాట్లాడనీకిపోయినా ప్రైవేటు స్థలాల్లో పోయి మాట్లాడుతున్నా కూడా ఇబ్బంది పెట్టి ప్రజలను రానియకుండా బారికేడ్లు పెట్టినటువంటి దుష్టుడు, దుర్మార్గమైన ప్రభుత్వంలో అతను గెలిచి చూపించిన ఒక సింహం NARA LOKESH గారు అని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆ పాదయాత్రతో ఈ రాష్ట్రంలో ముప్పై ఏళ్ళు నేను ఏకఛత్రాధిపతిని ఏళ్తా అని చెప్పని రాజ్యమహాలు, నేను రాజు బిడ్డని, నేను రాజుని, రాజ్యరకాన్ని తీసుకొస్తాను, ఐదు వందల సంవత్సరాల క్రితం అంతరించిపోయినటువంటి రాజ్యరకాన్ని తీసుకొస్తాను అని చెప్పే విధంగా వ్యవహరించిన ఒక దుర్మార్గుడిని పెద్ద ప్రజల సొమ్ముతో అడ్డంగా బలిసి కొట్టుకొని ప్యాలెస్లు కట్టుకొని ఓన్లీ ఒక బాత్రూమ్కే యాభై లక్షలు ఖర్చు పెట్టినటువంటి ఒక దుర్మార్గుడిని, ప్రభుత్వాన్ని మట్టిపాలు చేసినటువంటి మహా నాయకుడు అయిపోయాడు. ఈరోజు ప్రజల పాలిటి దేవుడైపోయాడు, ఉద్యోగస్తుల పాలిటి దేవుడైపోయాడు. ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు వస్తున్నాయంటే ఓన్లీ అది లోకేష్ గారి చలవే. ఈరోజు గూగుల్ వచ్చిందంటే లోకేష్ గారి కష్టమే. అది మనం చెప్పడం కాదు, ముఖ్యమంత్రి గారైనా మన పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా చెప్పిన విషయమే ఇది ఈ రాష్ట్ర ప్రజలకి. అందుకని ఏదైనా సూర్యుడిని అరిచేత్తో ఆపాలనుకొని పగల్బాలు పలికినటువంటి దౌర్భాగ్యులైనటువంటి ఏది మాజీ పాలకుల్ని మట్టి పాలు చేసినటువంటి యువనాయకుడు మా లోకేష్ గారు.
శంకర్ విలాస్ బ్రిడ్జ్ కనుక చూసుకుంటే అది ఇష్టానుసారంగా పగలగొట్టేశారు, ఏ పర్మిషన్ లేకుండా పగలగొట్టేశారని చెప్పి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిని వైకాపా గుంటూరులో ఉన్న వైకాపా నాయకులు మొత్తం విమర్శించారు. పెమ్మసాని గారు అది పర్మిషన్ లేకుండా పగలగొట్టేశారు, ఇప్పుడు ఏదైతే పర్మిషన్ ఆ పర్మిషన్ తేవడానికి ఇంకెన్ని సంవత్సరాలు పట్టిద్దో అని చెప్పి వెటకారంగా ఎక్కిరించిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు చూసుకుంటే అదే పర్మిషన్తో వచ్చి రెండు నెలల్లోనే వచ్చేసిన తర్వాత మళ్ళీ దాన్ని శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఏదైతే రైల్వే ట్రాక్ మీద ఉన్న పైన ఉన్న పై వంతెన కూడా ఇప్పుడు పూర్తిగా పగలగొట్టేస్తున్నారు. దాని మీద ఏం చెప్తారు అంబటి రాంబాబు గారు?
అంబటి రాంబాబు ఏమనుకున్నాడంటే, వాళ్ళు పర్మిషన్ రాదు, ఈ బ్రిడ్జి ఆగిపోద్ది, మనం కోర్టులో వేయించాం, ఈ చంద్రశేఖర్ గారు కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఇతనికి తెలియదు, రాజకీయం తెలియదు, అధికారులు తెలియదు, ఇతన్ని ఇది తెలుసుకునే తలకే ఒక పదేళ్ళు గడిచిపోద్ది అనే పారంబోకు ఆలోచనలు చేసినాడు. ఒక మంత్రిగా చేసావు, సిగ్గుండాలా? అక్కడ ఉందెవరు? మహానాయకుడు. కొత్తగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినా అంటారు చూడు, బుల్లెట్ దిగిందా లేదా అనే విధంగా మీకు మీ నాయకుడికి పారంబోకులకి అందరికి కూడా పది బుల్లెట్లు దించినటువంటి మహా వ్యక్తి మా చంద్రశేఖర్ గారు, మా ఎంపీ గారు, మా మంత్రి గారు. ఈరోజు ఈ గుంటూరు జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలోనే అనేక సమస్యల మీద అతను అవగాహన చేసుకుని ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉన్న ఇరవై రెండు ఎంపీల్లో మొదటి వ్యక్తి మా చంద్రశేఖర్ గారు. గుర్తుపెట్టుకో పోరంబోకు. ఆ రోజు నేను ఇదే మాట చెప్పాను, నేను నువ్వు వాగిన దానికి ఒకవేళ ఒక సంవత్సరం తర్వాత కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే అప్పుడు దాకా బ్రిడ్జి నాపాలా అని కూడా అడిగాను నేను. ఏం మాట్లాడుతున్నావు, నిద్రపోయి మాట్లాడుతున్నావా, మందు దాగి వచ్చి మాట్లాడుతున్నావా రాంబాబు గారు అని చెప్పి కూడా అడిగాను. మా నాయకుల గురించి, మా ఎమ్మెల్యేల గారి గురించి, మా మా ఏదైతే మా కేంద్ర మంత్రి పెమ్మసాని గారి గురించి మాట్లాడినప్పుడు నిన్ను ఇదే మాట అడిగాను. నీకు సమాధానం కూడా చెప్పాను ఆ రోజు. ఏమని తెలుసా, మా నాయకుడు ఏదైనా పట్టుకుంటే ఇతని మినిస్టర్లు అయిపోద్ది. ఉదాహరణ, పద్దెనిమిది నెలల క్రితం మన పా TELUGUDESAM PARTY కూటమి ప్రభుత్వం వస్తే ప్రజలు, రాజధానిలో ఉన్నటువంటి రైతులు చాలా ఇబ్బందులు పడతా, ఆ విషయాలు బయటకు రాకపోతే, తెలియకపోతే, చేతకాకపోతే అక్కడ ఉన్న నాయకులకి, కొంతమంది కా అక్కడున్న అధికారులు కూడా మా ముఖ్యమంత్రి గారు సమర్థుడైనటువంటి నాయకుడు కాబట్టి చంద్రశేఖర్ గారికి అప్పచెప్పాడు ఆ బాధ్యత. మూడు నెలల్లో మొత్తం కొలిక్కి తెచ్చిన నాయకుడు ఎవరిని ఉండారా? చంద్రశేఖర్ గారు. అది గుర్తుపెట్టుకో. ఈరోజు మొన్న చెప్తున్నాడు చూడు ఆయన, పదిహేడు మంది దగ్గర రెండు నెలల్లో నువ్వు అన్నదానికే తిరిగి పర్మిషన్ తీసుకొచ్చి ఈరోజు అక్కడ రైల్వే బ్రిడ్జిని కూలుస్తున్నారంటే that is Chandrasekhar గారు. మీ మళ్ళీ పారంబోకు, మీ మీ నాయకులకు మళ్ళీగా ఒక దిక్కు దివానా లేని టైపు కాదు మా నాయకులు. చెప్పితే ప్రజలకి చెప్పిన మాట మీద నిలబడి ప్రజల కొరకు అవసరం అయితే సొంత పార్టీని ఎదిరియటానికి నాయకత్వం ఉంటుంది మా దాంట్లో. మాకు అంత పీడియం ఉంటుంది మా నాయకుల దగ్గర, మా ముఖ్యమంత్రి గారి దగ్గర. ఎందుకంటే అధికారులు ఒక్కో తడవ తప్పుడు వ్యవహారాలు చేయొచ్చు, తప్పుడు మాటలు చెప్పొచ్చు నాయకుడికి. అన్నీ చూడలేడు నాయకుడు, కింద వాళ్ళకి అన్నీ తెలుసు. పని అయిపోయినాక పిలిచి ఆ నాయకుల్ని మంచిగా చేసి సభాష అని చెప్పని భుజం తట్టే నాయకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే అడ్డదిడ్డంగా మాట్లాడినటువంటి అధికారులు ఉండారో వాళ్ళని తాట తీసేది మా నాయకుడు. ఎవరినైతే మంచిగా ప్రజల కొరకు పాటుపడే ఎవరైతే ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉండారో వాళ్ళని ఒక లెవెల్లో తీసుకెళ్లే నాయకుడి భారతదేశంలో ఉండారు ఎవరంటే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది గుర్తుపెట్టుకో అంబటి రాంబాబు, నువ్వు వాగిన వాగుడు ఈరోజు నీకు సిగ్గు, శరం, లజ్జ ఏమాత్రం ఉంటే నువ్వు ఈరోజు అదే రైల్వే బ్రిడ్జి మొండి గోడల గోడల పగలగొట్టిన రాళ్ళకి తలకాయ బాదుకొని నువ్వు క్షమాపణ చెప్పాలి ఆంబోతు రాంబాబు అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నావు. నీ సిగ్గు శరం ఏమాత్రం ఉండా సరే మా చంద్రశేఖర్ గారికి నువ్వు సారీ చెప్పాలని చెప్పని ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తూ ఉన్నావు.
సార్, నిన్న దేశవ్యాప్తంగా అందరూ గణతంత్ర వేడుకలు జరుపుకున్నారు. కానీ మన మాజీ ముఖ్యమంత్రి పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇక్కడ మాత్రం లేరు. ఏంటి పోయిన సంవత్సరం ఏదైతే పోయిన జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి జెండా ఎగరవేయడం జరగలేదు, గణతంత్ర వేడోత్సవ వేడుకలకు జెండా ఎగరవేయడం జరగలేదు. ఎలా చూడొచ్చు అంటారు ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి?
అవును, అతను మన భారతదేశ పౌరుడు కాదు, అతను నీకు తెలీదా? పైపెచ్చు నకిల్ రెడ్డి అని చెప్పి నేను అంటలేదు, అక్కడ వాళ్ళందరూ అంటున్నారు నకిల్ రెడ్డి మా రెడ్డి కాదని చెప్పని ఒరిజినల్ రెడ్డి సోదరులందరూ మొత్తుకొని చెప్తూ ఉన్నారు. ఏంది అలాంటి వాడు ఈ రాజ్యాంగం అతనికి, భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసింది గారు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అతనికి అక్కర్లేదు. మనం చూసాం కదా, అతను రాజ్యాంగం అతనికి ఉంది, అతను తాత రాజారాజు రాజ్యాంగాన్ని ఫాలో అవుతాడు అతను. అసలుప్పుడు అతను చేసేదేంటి? పరపర నర నర కొయ్యి కొయ్యి పడేసేయి పడేసేయి దొబ్బేయి దొబ్బేయి దాసేయి దాసేయి అని తప్పితే జగన్మోహన్ రెడ్డికి ఇంకేమైనా ఉందాయా? భారత రాజ్యాంగాన్ని ఫాలో అవుదాం, ప్రజలకి మంచి చేద్దాం అని వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా ఆయన దగ్గర? ఉంటే జాతీయ జెండాలు ఎత్తుతాడు, లేదంటే పాపం నిన్న ఏదైతే మన గణతంత్ర దినోత్సవం అంటే ఏంటా అసలు? భారత ప్రధాని గారు, రాష్ట్రపతి గారు, విదేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు అందరూ కలిసి మన భారతదేశ సౌర సార్వభౌమ అధికారం కొరకు పాటుపడినటువంటి ఎంతోమంది వీరులకి ఎన్నో ప్రకటించేది. వాళ్ళ అశోక చక్రో లేకపోతే కీర్తి చక్రలో లేకపోతే పద్మశ్రీలు, పద్మభూషణలు, పద్మవిభూషణలు ఇవన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి చాలామందికి ప్రకటించే రోజు ఆ రోజు. విదేశీయులు వచ్చి మన పాఠమాన్ని తిలకించే రోజు ఏంది, మన సాయుధ దళాల బల పరాక్రమాలు నిరూ నిరూపించుకునే రోజు అది. అలాంటి రోజు ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు, భారతీయుడు అని చెప్పుకునే ప్రతి పౌరుడు, విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా గణతంత్ర దినోత్సవాలు చేసుకుంటే, ఇలాంటి దగులుబాజీ ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఒక పనికి మాలిన చేతగాని పిరికి సన్నాసిలాగా దాక్కోవటం ఏందయ్యా?
కనీసం మీ నాయకుల చేతం చేయించాలా? నువ్వు ప్రతిపక్ష నాయకుడు కానీ ప్రతిపక్ష నాయకుడివి ఈ రాష్ట్రంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రికి ఎలగబెట్టినోడివి, నీకు ఆ మాత్రం బుద్ధి ఉండొద్దా? అరే గణతంత్ర దినోత్సవ ఉత్సవాలు చేయవు, స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు చేయవు, ఇంకేం చేస్తావు? నీ తద్దినాలు చేసుకుంటారా? ఏం చేస్తావు నువ్వు ఈ రాష్ట్రంలో ఉండి? నీ రాష్ట్రంలో ఉండటానికి అది ఈ దేశంలో ఉండటానికి అర్హత లేని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.